అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను పుదీనా రైస్ చేశానండి ఇంట్లో. వాతావరణం చల్లగా ఉంది కదా, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలా తక్కువ మసాలాలతో పుదీనా రైస్, అది కూడా రైస్ కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే కుక్కర్లో పది నిమిషాల్లో ఈజీగా పుదీనా రైస్ చేసేసాను. చూసారా, చాలా సింపుల్గా అయిపోయింది కదా పుదీనా రైస్. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు రెండు కట్టలు పుదీనా ఉంటే మన దగ్గర సరిపోతుంది. ఇంట్లో ఉన్న మసాలాలతో ఈ హడావిడి లేకుండా తక్కువతో, తక్కువ అన్న వస్తువులతో చాలా చక్కగా పుదీనా రైస్ చేసుకోవచ్చు. దానికోసం నేను రెండు కట్టలు పుదీనాను తీసుకున్నాను. జస్ట్ కొద్దిగా కొత్తిమీర తీసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా. పచ్చిమిర్చి నాలుగు తీసుకున్నాను, రెండు టమోటా తీసుకున్నాను. పుదీనాను శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి, ఇసుక ఉంటుంది. రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. పచ్చిమిర్చి పుదీనాను మిక్సీ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా నేను మిక్సీ చేసుకున్నాను. రెండు గ్లాసులు బియ్యానికి రెండు కట్టలు అయితే సరిపోతుంది. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. కొద్ది కొద్దిగా పుదీనాను పచ్చిమిర్చిని మనం మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ మొత్తం గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకుందాం. నేను గంట ముందే బియ్యాన్ని కడిగి నానబెట్టుకున్నాను రైస్ కుక్కర్లో. నేను మామూలు బియ్యమే వాడుతున్నానండి, బాస్మతి బియ్యం వాడతలేదు. మామూలు బియ్యమే చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు బియ్యం తీపిగా ఉంటాయి కదా, చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడవుతుంది కదా, ఇప్పుడు నేను గీ వేసుకున్నాను ఒక టేబుల్ స్పూన్. గీ కూడా నేను ఇంట్లో చేసుకున్నదేనండి. ఒక స్పూన్ వేసాను. గీ వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసాను. ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు బాగా వేగితే ఆ టేస్ట్ అనేది మారిపోతుందండి. జస్ట్ మనకి హాఫ్ కుక్ అయితే సరిపోతుంది. బిర్యానీ మసాలాలు వేసుకున్నాను, అది కూడా ఎక్కువ వేయలేదండి, అన్నీ కొద్ది కొద్దిగా వేసాను. సాజీరా వేసుకున్నాను, చెక్క లవంగం మరాఠీ మొగ్గ అవి వేసుకున్నాను. సాజీరా కూడా వేసాను. అవన్నీ వేగాలి. ఎక్కువ వేగితే అంత టేస్ట్ బాగోదండి, పుదీనా కదా, ఆ ఫ్లేవర్ అనేది మారిపోతుంది. జస్ట్ అలా కలిపి పెట్టుకోవాలి. చూసారా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఎక్కువ వేగితే మనకి చేదు వచ్చేస్తుంది. చాలామంది బాగా వేయించుతారు, నేనైతే అలా వేయించను. బంగాళదుంపలు కూడా వేసుకున్నాను. బంగాళదుంప బంగాళదుంప ఒక పెద్దది పెద్దది ఒకటి తీసుకున్నాను. కొద్దిగా పసుపు వేసాను.
కారం కానీ ఏం వేయలేదండి, నాలుగే నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను. చాలా ఘాటుగా చాలా బాగుంది. టమోటాలు రెండు వేసుకున్నాను. రెండు గ్లాసులు బియ్యానికి రెండు టమోటాలు సరిపోతాయి. ఇవన్నీ వేగటానికి కొద్దిగా సాల్ట్ వేసాను. సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో నూరి వేసానండి. ఆ క్లిప్ అనేది ఎక్కడో జస్ట్ మిస్ అయ్యింది. నేను మ్యాక్సిమం అల్లం వెల్లుల్లి పేస్టు మ్యాక్సిమం నేను రోట్లో నూరి వేస్తాను. ఇప్పుడు కొత్తిమీర వేసాను. కొత్తిమీర చాలామంది పేస్ట్ చేసి వేస్తారు. అలా పేస్ట్ చేయటం కన్నా ఇలా వేస్తేనే డైరెక్ట్గా బాగుంటుంది. ఇప్పుడు పుదీనాని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసాను. మీడియం ఫ్లేమ్లో ఉండాలండి, తొందరగా మాడిపోతుంది. ఇప్పుడు కొద్దిగా రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకున్నాను. పెరుగు కూడా కలిపి పెట్టుకోవాలి. ఇవ ఈ మసాలాలన్నీ సిమ్ములో రెండు నిమిషాలు వేగితే సరిపోతుందండి. ఎక్కువసేపు వేగిన పుదీనా ఫ్లేవర్ అనేది పోతుంది. చూసారా, బియ్యం బియ్యి ఇప్పుడు ఈ మసాలాను మొత్తం ఈ బియ్యంలో అనేది వేసేసుకోవాలి. నేను రైస్ కుక్కర్ని మసాలా వేగుతుంది అయిపోతుంది అనగా నేను వేసాను. కుక్కర్ ఆన్ చేశాను. చూసారా, మనకి తొందరగా అయిపోయింది కదా. స్విచ్ ఆన్ చేసి బటన్ కిందకనేస్తే సరిపోతుంది, తొందరగా అయిపోతుంది. మసాలాలు మొత్తం దాంట్లో వేసేసుకున్నాను. చూసారా, వేడి వేడిగా పుదీనా రైస్ అయిపోయింది. జస్ట్ పైన కొద్దిగా కొత్తిమీర వేసాను. వేడివేడిగా పుదీనా రైస్ చాలా బాగుంటుందండి. ఎక్కువ మసాలాలు, హడావిడి మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంట్లో ఉన్న బిర్యానీ మసాలా మాత్రమే వేశాను. పది నిమిషాల్లో కుక్కర్లో ఈ పలావ్ అనేది రెడీ అయిపోయింది. పుదీనా రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వాతావరణం బాగోనప్పుడు, హెల్త్ బాగోనప్పుడు, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకు తినండి. చికెన్లు చికెన్ తినకూడదు అంటున్నారు కదా, అందుకని చెప్పి నేను మా ఇంట్లో తెప్పించకుండా ఇలా రైస్ చేశాను. కడుపునిండా తిన్నారు పిల్లలు. చూసారా, చాలా చాలా టెంప్టింగ్గా ఉంది కదా, చాలా బాగుంది కదా. నా వీడియోని చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. Thank you.